ఇంత సడన్ గా నిన్ను ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుందని నేను అనుకోలేదు లక్ష్మి. కానీ హైదరాబాద్ బ్రాంచ్ మేనేజర్ మీద బ్యాడ్ రిపోర్ట్స్ రావడంతో అతన్ని సస్పెన్షన్లో పెట్టి నిన్న అక్కడికి ట్రాన్స్ఫర్ చేయక తప్పడం లేదు. But I'm very sorry about it.
అదేమిటి, నాకు ప్రమోషన్ ఇస్తూ నువ్వు బాధపడతావే రాము?
నువ్వు పెద్ద ఉద్యోగానికి వెళ్తున్నందుకు సంతోషంగానే ఉంది, కానీ నిన్ను దూరం చేసుకుంటున్నానని బాధపడుతున్నాను లక్ష్మి.
నా గురించి నువ్వు అంతగా ఆలోచించేటప్పుడు నీకు నేను దగ్గరగా ఉన్నట్టే రాము.
అక్కడ నువ్వు ఉండటానికి క్వార్టర్స్ ఉన్నాయి. నీకు మీ అమ్మగారికి హైదరాబాద్ వెళ్ళడానికి టికెట్స్, 1000 రూపాయల క్యాష్ ఉంది. అక్కడ నీకేమైనా ఇబ్బందిగా ఉంటే నాకు ఫోన్ చేయి.
అలాగే.
ఈ ట్రాన్స్ఫర్ కూడా మా నాన్నగారి ఒత్తిడివలు చేయాల్సి వచ్చిందని నాకు చెప్పి మీ అమ్మగారిని ఏం బాధపడద్దని నా మాటగా చెప్పు.
Okay Ramu.
Wish you good luck.
ఏమ్మా, సామాన్లు సర్దినట్టేనా? దాదాపు అయినట్టేనమ్మా. సరే, నేను అలా కళ్ళద్దాల షాప్కి వెళ్ళి అద్దాలు మార్పించుకొస్తాను. నేను వస్తాను. నువ్వెందుకమ్మా, నువ్వు ఈ సామాన్లు సర్దుతూ ఉండు, నేను వెళ్ళొస్తాను.
ఉల్లిపాయలు టమాటాలు మర్చిపోకుండా చెప్పమని చెప్పారండి అమ్మగారు.
అది నా డిపార్ట్మెంట్ కాదు, నువ్వు నోరుమూయి. ఒరే వెళ్ళి నువ్వు ఈరోజు పేపర్ పట్టరా.
అలాగేనండి.
జానకి, ఎలా ఉన్నావు?
మీ కళ్ళబడిన తర్వాత సుఖంగా ఎలా ఉంటాను?
నేను దుర్మార్గుండని నీ ఉద్దేశం కాదు.
ఉద్దేశం కాదు, అభిప్రాయం. మా అమ్మాయిని బదిలీ చేయించారుగా.
మీ మేలు కోసమే జానకి.
అవును, ఆనాడు నా జీవితాన్ని నాశనం చేసింది, ఈనాడు మా మనశ్శాంతి నాశనం చేసింది. అన్నీ మా మేలు కోరి. మీ మేలు నేనెలా మర్చిపోతానండి?
జానకి,
ఎవరండి ఆ ఓల్డ్ లేడీసు?
ఎవరో తెలిసిన మనిషిరా.
అంటే 1944, 45, 46 ప్రాంతాల్లోనే ఆ లేడీసా?
నువ్వు నోర్మయ్య, ఇటు వెళ్దాం పద. ఎటు కాదురా, అటు వెళ్దాం పద.
పదండి.
నువ్వేం సాయం చేయక్కర్లేదు.
ఏమిటంత చిరాగ్గా ఉన్నారు?
చిరాకేం లేదు, సంతోషంగా ఉంది. ఆ లక్ష్మిని ఉద్యోగం నుంచి డిస్మిస్ చేశాం కదా, నువ్వు సంతోషంతో గంతులే. వెళ్ళే, వెళ్ళమంటుంటే వెళ్ళు.
పులుసు వేయమంటారా? ఏమండి మిమ్మల్ని పులుసు వేయమంటారా?
అక్కర్లేదు,
రసం వేయమంటారా?
అక్కర్లేదు, ఏం అక్కర్లేదు.
మరేం వేయమంటారు? ఏం వేసుకోకుండా తినేస్తారా?
ఎలాగలాగ తింటాను, నన్ను డిస్టర్బ్ చేయకు.
అయితే ఇంకా లక్ష్మి గురించి ఆలోచిస్తున్నారనమాట.
అవును, కాదు,
అయితే ఎవరి గురించి ఆలోచిస్తున్నారు?
మా అమ్మ గురించి. దానికి ఏమైనా సెన్సార్ అబ్జెక్షన్ ఉందా?
మీ అమ్మగారేగా, ఎందుకుంటుందిలేండి. మరెవరి గురించి ఆలోచించడం లేదా?
ఆలోచిస్తున్నాను. పండంటి కాపురానికి 12 సూత్రాలంటూ నా పీకల మీదకి ఢమాల్మంటూ తయారు చేసిందే మీ అమ్మ. ఆమెను గురించి ఆలోచిస్తున్నాను.
మా అమ్మ అయితే పర్వాలేదు, ఇంకెవరి గురించి ఆలోచించడం లేదా?
ఆలోచిస్తున్నానే. మీ అమ్మ లాంటి మహాతల్ని కని 6 సూత్రాలు అందించిందే మీ అమ్మమ్మ. ఆ మదర్ ఇండియా గురించి కూడా ఆలోచిస్తున్నాను. వద్దంటే చెప్పు, వెంటనే మానేస్తాను. ఆ పులుసు కస్తలే.
మీరందరి గురించి ఆలోచిస్తున్నారు కానీ నా గురించి మాత్రం ఆలోచించడం లేదనమాట.
నీ గురించి ఆలోచించకపోతే నువ్వు ఊరుకుంటావా? బాత్రూంలో ఉన్నా బెడ్రూమ్లో ఉన్నా నీ గురించి ఆలోచిస్తాను, సరేనా?
బాలేదా?
చెత్తగా ఉంది, నాకు అక్కర్లేదు.
పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకోకపోతే వేడి చేస్తుందండి.
అబ్బా, ఇదెక్కడ గొడవే? సర్లే తగలే.
వేసుకోండి.
వాతావరణ సూచన. ఆకాశం మేఘావృతమవుతుంది, పెనుగాలు వీచవచ్చు. రాగల 24 గంటల్లో ఉరుములతో కూడిన జల్లులు పడవచ్చు.
ఏమండి, అబ్బాయి కోడలు ఇవాళ ఎడమొహం పెడమొహంగా ఉన్నారు.
వాతావరణ ప్రభావం ముందుగా మేఘాలు పెనుగాళ్ళు, ఆ తర్వాత ఉరుములు మెరుపులు, ఆ తర్వాత వానజల్లులు పిల్లగాళ్ళు. అంతా సవ్యంగా జరిగిపోతుంది. You don't worry.
నన్ను ముట్టుకోవద్దు,
ఏ
ఒళ్ళంతా మంటగా ఉంది.
నాకు మంటగానే ఉంది.
ఎక్కడో?
వీపు మీద.
ఎందుకు?
మొన్న గొడవ జరిగినప్పుడు మీరు కొట్టిన లెంపకాయ కింద పడ్డానుగా, అప్పుడు నా వీపంతా రక్కుకుపోయింది.
నిజంగానా?
కావాలంటే చూడండి.
ఏది? పెద్ద దెబ్బ తగిలిందే. ఉండు, మంతేస్తాను.
ఎక్కడికి? అక్కర్లేదు, ఆ మందు మీ దగ్గరే ఉంది, అది రాయండి చాలు.
మరి నా దగ్గరుందా? ఏమిటది? నువ్వు మరీ బరి తెగించిపోతున్నావు.
ఏం కాదు, రాస్తే ఆ మందు రాయండి, లేకపోతే వద్దు.
అయితే కళ్ళు మూసుకో. ఏమిటి జయ?
కట్టుకున్న పెళ్ళం కళ్ళెదురుగా నించుంటే మీకు పేపర్తో ఏం పని? లేచి నించోండి.
ఎందుకు?
నించోమంటుంటే నించోండి.
ఎందుకో? నిలబడ్డాను. అరే ఏమిటిది?
నన్ను దీవించండి.
దీవించడమా? బతికించావు. గబుక్కున కింద కూర్చుంటే కాళ్ళు లాగి కింద పడేస్తావేమో అనుకున్నాను. అయినా దేనికి దీవించడం? ఇవాళ ఏదైనా అకేషన్ ఉందా?
ఇవాళ పుట్టినరోజు.
చెప్పవే. అయితే నేను దీవించడం ఇలా కాదు, ఉండు తలుపేసి వస్తాను.
ఎక్కడికండి? కూర్చోండి, ఆ పప్పులే ఉడకవు.
ఏ
ఎందుకంటే సాయంకాలం తొందరగా రావాలి. వచ్చిన తర్వాత ఇద్దరం దేవాలయానికి వెళ్తాం, ఆ తర్వాత ముగ్గురం కలిసి సినిమాకి వెళ్తాం, ఆ తర్వాత
ముగ్గురు అంటే మా అమ్మని కూడా తీసుకెళ్దామా
మీ అమ్మగారేం కాదు, మా అమ్మగారు ఊరి నుంచి వస్తున్నారు.
మనతో సినిమా చూడటానికా?
ఎందుకంటే ఇవాళ పుట్టినరోజు కదా, అందుకే మా అమ్మ వస్తానని ఫోన్ చేసింది. సాయంకాలం 5 గంటలకల్లా రావాలి. ఆలస్యం అయితే నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను.
5 గంటల దాకా ఎందుకు, 4 గంటలకే వచ్చేస్తాను, సరేనా?
మా ఆయన బంగారు కొండ, నేనంటే ఎంత ఇష్టమో.
జయా జయా, నన్ను వదిలేస్తే ఆఫీస్కి వెళ్తాను.
పాడాఫీసు.